నా పేరు జయరవి, భారత నాస్తిక సమాజం కేంద్ర నాయకుని. ఆగ్నేయాసియా దేశాల సోక్రటీసుగా, మూఢనమ్మకాలకు, ఆచార సాంప్రదాయాలకు బద్ద వ్యతిరేకిగా 1972లో యునెస్కో చేత కీర్తింపబడ్డ మహామేధావి పెరియార్ ఇవి రామస్వామి. పెరియార్ ఈవి రామస్వామి తమిళనాడుకు చెందిన వ్యక్తి అయినప్పటికీ అతని పోరాటం దేశమంతా వేలాది సంవత్సరాలుగా మనువాద బ్రాహ్మణుల చేత అణిచివేయబడ్డ బడుగు బలహీన వర్గాల కోసం మాత్రమే. అంతేకాకుండా పురుషులతో పాటు సమానంగా హక్కులు సాధించినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందన్న అభిప్రాయంతో స్వాభిమాన ఉద్యమాన్ని 1972లో స్థాపించడం జరిగింది. అతను బడుగు బలహీన వర్గాలను అణిచివేయబడుతున్న మనువాదానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడంతో అనేకసార్లు అతను జైలు పాలయ్యాడు. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడిన కందుకూరి వీరేశలింగం సమకాలీనులు పెరియార్ ఈవి రామస్వామి. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తేవాలని భారత నాస్తిక సమాజం ఈ సందర్భంగా కోరుతుంది.
సామాజిక విప్లవవాది పెరియార్ రామస్వామి గారి 147వ జయంతోత్సవం ఇప్పుడు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారి ఆశయాలకి అనుగుణంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని ప్రయత్నం చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. పెరియార్ రామస్వామి గారు, అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, తర్వాత పెరియార్ రామస్వామి గారు, వీళ్ళ ముగ్గురు గురించి చెప్పాలంటే భారతదేశంలో సామాజిక అన్యాయం, సామాజికంగా జరుగుతున్న దోపిడీని అరికట్టడం కోసం వీళ్ళ ముగ్గురు కూడా జీవితాలను అర్పించారు. జైల్లో ఉన్నారు. పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే మహిళలకి స్వాతంత్ర్యం ఇవ్వడం కోసం వారి జీవితాలని అర్పించారు. అటువంటి మహనీయుల్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. భావితరాలకు వారి గురించి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను పురస్కరించుకుని ఈరోజు 147వ జయంతి ఉత్సవం సందర్భంగా పెరియార్ గారి ఆశయాల్ని అనుగుణంగా పనిచేయాలి. ఆ విధంగా, ఎందుకంటే రాజ్యం ఎప్పుడు కూడా అగ్రవర్ణాల చేతుల్లోనే ఉండిపోయి బడుగు బలహీన వర్గాలందరూ కూడా బానిసలుగానే ఉండిపోయే పరిస్థితి ఈ రోజుకి కూడా కొనసాగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ బడుగు బలహీన వర్గాల రాజ్యం రావాలి. దానికోసం పెరియార్ రామస్వామి గారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ దిశగా పనిచేయాలని ఇవాళ నిర్ణయించుకోవడం జరిగింది.
పెరియార్ ఈవి రామస్వామి 1933లో సామ్యవాద సిద్ధాంతాన్ని ప్రచారం చేసినందున అరెస్టు కాబడ్డాడు. 1925లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన 8 సంవత్సరాల తర్వాత అతను సామ్యవాద సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని సామ్యవాద సిద్ధాంతానికి ఆవశ్యకతను తెలియచేశాడు. అందుకే అతను అరెస్టు కాబడ్డాడు. మొట్టమొదటిగా భారతదేశంలో కమ్యూనిస్టు ప్రణాళికని తమిళంలో ప్రచురించింది, రాసింది ఆయనే. ఆయన వాస్తవానికి కమ్యూనిస్టు వాదే. కాకపోతే భారతదేశం నిచ్చెన మెట్ల సమాజం, కుల వ్యవస్థ ఉంది, కుల అంతరాలు ఉంది, కులం ఉపరితలాన్ని పునాదిని కూడా ప్రభావితం చేస్తుంది. భారతదేశంలో కుల నిర్మూలన పోరాటం జరగాలి, కుల అసమానతలు పోవాలి, కుల అసమానతలకు వ్యతిరేకంగా, కుల పీడనకు వ్యతిరేకంగా, కుల దాడులకు వ్యతిరేకంగా ఉద్యమించాలని ఆయన కంకణం కట్టుకున్నాడు. ఆ దశలోనే ఆయన జీవితాంతం కూడా పోరాడారు. విడుదలైన పత్రికను స్థాపించారు. అలాగే ఆసియా దేశాల సోక్రటీస్గా ఐక్యరాజ్య సమితితో గుర్తించబడ్డాడు. అనేక రచనలు చేశారు. 94 సంవత్సరాల పాటు జీవించిన ఆయన అనేక అంశాల మీద, మహిళల హక్కుల మీద కూడా విపరీతంగా పోరాడడం వల్ల అతని పెరియార్ అనే బిరుదు మహిళా సంఘం, మహిళా సభల్లోనే ఆయనకు వచ్చింది. ఆయన ఆశయాల కొనసాగింపు మహిళల ఎడల, దళితుల ఎడల జరుగుతున్న అక్రమాలు, దాడులు, పీడనలకు వ్యతిరేకంగా ఉద్యమించిన నాడే ఆయన ఆశయాలు కొనసాగింపు భావిస్తున్నాం. పెరియార్ ఆశయాల కొనసాగింపులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహించాం. మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తేవాల్సిందిగా భారత రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.